శ్రీవారి పాదాల చెంత ఇంత ఘనంగా జరుపుకోవడం, ఈరోజు భారత రాజ్యాంగ స్ఫూర్తితో ఈరోజు కొంతమంది భ్రమపడుతూ ఉంటారు ఎస్సీలకి బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఈరోజు మాలాంటి ఎందరికో స్ఫూర్తిదాయకం. మేమందరూ కూడా ఈ పొద్దు ఇలాంటి పదవుల్లో ఉన్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తి అనేది మనమందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, రిజర్వేషన్స్ ప్రక్రియని ఇంకా కూడా కొనసాగి, ఇంకా రిజర్వేషన్ ప్రక్రియ వచ్చినా కూడా మన బిడ్డలందరూ కూడా ఇంకా కూడా అనుకున్న స్థాయిలో వారు ఉద్యోగ అవకాశాలు అంటామా, చదువులు అంటామా, లేదా వాళ్ళ చిన్నపాటి వ్యాపారాలు అంటామా, ఇవన్నీ కూడా ఇంకా కూడా పూర్తి స్థాయిలో కూడా జరగలేదనే మాట వాస్తవం.
కష్టపడి చదువుకుంటే ప్రభుత్వం మీ అందరికి కూడా సహకారం చేస్తుంది, సొసైటీ కూడా మీ అందరికి సహకారం చేస్తుంది. అదొక్కటి మాత్రం మీరందరూ, ఎందుకంటే ఈరోజు మనం చూస్తే రాజ్యాంగం చాలా రకాల ఎన్నో వేల భాషలు మాట్లాడే సంస్కృతి. మిగతా దేశాలు చూసుకుంటే అంత డైవర్సిటీ ఉండదు. కానీ ఒక మన భారతదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎన్నో రకమైనటువంటి కులాలు, మతాలు, భాషలు, విభిన్న అభిప్రాయాలు వీళ్ళందరూ కలిపి ఒకే తాటి మీదకి తీసుకొచ్చేదే మన రాజ్యాంగం. దాన్ని రాయాలంటే అది అసలు చాలా కష్టమైన పని. కష్టం అంటే చాలా చిన్న పదం. అసలు చాలా అప్పట్లో అందరూ కూడా మన దేశం బ్రిటిష్ పరిపాలన నుంచి బయటపడిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో రక్షణ కల్పించడం కోసం, ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా వాళ్ళకు మేలు చేసే విధంగా రాజ్యాంగాన్ని రచించిన ఆయన ఏదో ఒకటి ఆదర్శంగా తీసుకోవడానికి ఆయన జీవితంలో ఎన్నో ఉన్నాయి. కేవలం ఒకే ఒక దానికి మనం ఆయన లిమిట్ చేయకుండా ఆయన ఆశయాలు ఎంతో గొప్పవి. వాటన్నిటిని కూడా మనం ప్రతి ఒక్కరు ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకొని సిఎస్ఆర్ నిధులు.